Hi friends, welcome to my channel. నేను మీ Sivakrishna Vemula. ప్రేక్షకులకు వినోదాల విందు పంచేందుకు ఈ వారం థియేటర్లో విడుదలయ్యేందుకు కొన్ని సినిమాలు సిద్ధమయ్యాయి. ఆ సినిమాలు ఏంటో మనం ఒకసారి చూద్దాం.
మొదటి సినిమా కన్నప్ప. తెలుగు తెరపై కన్నప్ప కనిపించి దాదాపు యాభై ఏళ్ళయింది. అయితే ఈ తరానికి వాయులింగం శ్రీకాళహస్తి గురించి చెప్పమని శివుడు తనను ఆదేశించాడని, ఆయన అనుగ్రహంతో ఈ సినిమాని తీస్తున్నామని మంచు విష్ణు అంటున్నారు. ఆయన కీలక పాత్రలో నటించిన మైథాలజికల్ యాక్షన్ డ్రామా సినిమానే కన్నప్ప. ఈ సినిమాకి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించగా ప్రీతి ముకుందన్ హీరోయిన్ గా నటించారు. కాగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా జూన్ ఇరవై ఏడో తారీఖు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషలు విడుదలవుతున్నది. కాగా ఈ సినిమాలో ప్రభాస్, మోహన్ లాల్, కాజల్, అక్షయ్ కుమార్ గెస్ట్ రోల్ పోషించగా శరత్ కుమార్, రఘుబాబు, బ్రహ్మానందం, మోహన్ బాబు తదితరులు కీలక పాత్రలు పోషించారు. రెండో cinema Morgan the devil. Vijay Antony హీరోగా నటించిన కొత్త సినిమానే Morgan the devil. Leo John Paul దర్శకత్వం వహించిన ఈ సినిమాతో విజయ్ మేనల్లుడైన అజయ్ దీక్షన్ విలన్ గా పరిచయం అవుతున్నారు. మర్డర్ మిస్టరీ క్రైమ్ థ్రిల్లర్ రూపొందిన ఈ సినిమాలో సముద్రకని, దీప్సిక తదితరులు కీలక పాత్రలు పోషించారు. కాగా తమిళ్, తెలుగు భాషలో జూన్ ఇరవై ఏడో తారీఖు ఈ సినిమా విడుదలవుతున్నది. మూడో సినిమా మా. వైవిధ్యమైన పాత్రలు ఎంచుకుంటూ మూడు దశాబ్దాలుగా తన నటనతో కాజోల్ సినీ ప్రియులను అలరిస్తున్నారు. ఆమె కీలక పాత్రలో నటించిన సరికొత్త హారర్ థ్రిల్లర్ మూవీ మా. అజయ్ దేవ్గన్ నిర్మిస్తున్న ఈ సినిమాని విశాల్ ఫ్యూరియా తెరకెక్కిస్తున్నారు. దుష్ట శక్తుల బారిన పడిన తన బిడ్డను ఓ తల్లి ఎలా కాపాడుకుందనే స్టోరీతో ఈ సినిమా తీర్చిదిద్దారు. ఈ సినిమా జూన్ ఇరవై ఏడవ తారీఖు ప్రేక్షకుల ముందుకు రానున్నది.
వీటితో పాటు ఓటీటీలో విడుదలవుతున్న వెబ్ సిరీస్, సినిమాలు ఏంటో ఒకసారి మనం చూద్దాం.
నెట్ఫ్లిక్స్ లో Raid two Hindi movie June ఇరవై ఏడు, స్క్విడ్ గేమ్ జూన్ ఇరవై ఏడు, the great Indian Kapil show June ఇరవై ఎనిమిది స్ట్రీమింగ్ కానున్నది. దీంతో పాటు జియో హాట్స్టార్ లో ఐరన్ హార్ట్ జూన్ ఇరవై ఐదు, the bear June ఇరవై ఆరు, మిస్టరీ జూన్ ఇరవై ఏడు, the brutalist June ఇరవై ఎనిమిది స్ట్రీమింగ్ అవుతున్నాయి. చివరిగా జీ ఫైవ్ లో విరాటపాలెం పిసి మీనా రిపోర్టింగ్ జూన్ ఇరవై ఏడు, బిభిషన్ బెంగాల్ వెబ్ సిరీస్ జూన్ ఇరవై ఏడు విడుదలవుతున్నాయి.